బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈ పేరు తెలియని వారుండరు, ఈయన వేసే పంచులకు నవ్వని వారుండరు. యూత్లో ఎంత పేరుందో ఈయనకు, ఈయన మాటలకు ఈయన పంచులకు కూడా అంతే పేరుంటుంది. రాష్ట్రంలో మాస్ ఫాలోయింగ్ ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు రాష్ట్రంలో గత నెల రోజుల నుండి జరుగుతున్న అద్భుతాలపై ఆయన ఏం మాట్లాడుతున్నారు ఒక్కసారి మీరు చూస్తే నవ్వు ఆపుకోలేరు. ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
ఇంకొక గొప్ప విషయం ఏమిరా అంటే అన్న, లాస్ట్ ఒక నెల రోజుల నుంచి మన రాష్ట్రంలో చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. మొన్ననే మొంతే అనే ఒక తుఫాన్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చాలా చాకచక్యంగా వ్యవహరించి వర్షపాతాన్ని తగ్గించి తుఫాన్ని వేరే దారిలో పంపించినాడు. అది అయిపోయిన వెంటనే నారా లోకేష్ గారు ఆయనకున్నటువంటి శక్తి సామర్థ్యాలను అన్ని ఉపయోగించి మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేశాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి అనుభవాన్ని అంతా ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక్కొని మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తాడు. ఇవి పొద్దున్నే నుంచి రాత్రి వరకు మీడియా ఛానళ్లలో వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రొజెక్షన్లు. వాళ్ళ గురించి అంత గొప్పగా చెప్తారు కదా, అంత అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు గారికి ఐదు వేల కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజీలను పూర్తి చేసేదానికి ఎందుకు పుట్టడం లేదనేది ఈ రాష్ట్ర
చూశారుగా, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి పంచులు ఇలాగే ఉంటాయి. ప్రజా సమస్యలపై ఆయన ప్రస్తావించేటప్పుడు ఆయన అధికార పక్షాన్ని పంచుల పైన పంచులేస్తూ ఎలా ఉక్కిరి బిక్కిరి చేస్తాడో, అదేవిధంగా రాష్ట్రంలోని ఒక దరిద్రపు మీడియా గురించి కూడా ఆయన అలాగే పంచుల పైన పంచులేశాడు. నిజంగా మీడియా గురించి మాట్లాడాలంటేనే అసహ్యం వేస్తుంది. దేశంలో కానీ ప్రపంచంలో కానీ మీడియా అంటే చాలా గౌరవం ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో మీడియా అంటే మాత్రం అసహ్యం వేస్తూ ఉంది జనాలకి. ఎందుకంటే ప్రజా సమస్యల గురించి వీళ్ళు ప్రస్తావించరు, రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి అస్సలు ప్రస్తావించరు, ప్రజలకు విద్య వైద్యం గురించి అస్సలు ప్రస్తావించరు, పేదరిక నిర్మూలన అంటే ఏంటో కూడా వీళ్ళకి తెలియదు. కానీ వాళ్ళ నాయకుణ్ణి, వాళ్ళకి సంబంధించిన పార్టీని, చంద్రబాబు లోకేష్ బాబు గారిని వాళ్ళని ఎలా ప్రొజెక్ట్ చేయాలి, ఎలా ప్రజల్లోకి నెట్టి ప్రజల నెత్తిన ఎలా రుద్దాలి అనే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఈ ఒక మీడియా మాత్రం ఎల్లో మీడియా చేస్తూనే ఉంటుంది. రాష్ట్రంలో అరే మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేస్తున్నారే, అనవసరమైన డబ్బు, దండ ఖర్చుల్ని ఎన్నో పెడుతున్నారు. లగ్జరీ ఫ్లైట్లో తిరుగుతున్నారు ముఖ్యమంత్రి గారు, ఆయన కొడుకు విహారయాత్రలు చేస్తున్నారు. తండ్రి లండన్కి వెళ్తే కొడుకు దుబాయ్కి వెళ్తున్నాడు, ముంబైకి వెళ్ళి క్రికెట్ ఆడుకుంటున్నాడు. కానీ మెడికల్ కళాశాలల గురించి మాత్రం వీళ్ళు ఆలోచించట్లేదు. వీళ్ళు చేసే దుబారా ఖర్చులు, వీళ్ళు చేసే లగ్జరీ ఫ్లైట్లకు పెట్టే ఖర్చులు, వీళ్ళు ప్రతి నెలా కూడా వృద్ధాప్య పింఛను కోసం చేసుకునే ప్రచారంలో కనీసం కొంత అమౌంట్ మెడికల్ కళాశాలలకు కేటాయిస్తే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రజలకు వస్తాయి, విద్యార్థులకు ఉచిత విద్య అందుతుంది, ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందుతుంది అనేది రాష్ట్రంలో మీడియా ఎప్పుడూ మాట్లాడదు. చంద్రబాబు నాయుడిని ఎలా ప్రజల్లో ప్రొజెక్ట్ చేయాలి, గొప్పగా లోకేష్ బాబు గారి యొక్క శక్తి సామర్థ్యాలని ఎలా మనం చూపించాలి, ఎలా చెప్పాలి అని ప్రయత్నిస్తారే కానీ అయ్యా మెడికల్ కళాశాలలు కట్టండి, ప్రజలకు ఉచిత విద్య వైద్యం అందుతుంది అని ఏ రోజు వీళ్ళు అనుకోరు. అందుకే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఆయనదైన శైలిలో పంచులేస్తూ చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే చాకచక్యంగా తుఫాన్ను సైతం పక్కకు పంపించగలడు. లోకేష్ బాబు తన శక్తి సామర్థ్యాలను ఉపయోగించి మహిళా క్రికెట్ జట్టుకి వరల్డ్ కప్ కూడా తెప్పించే సామర్థ్యం ఆయనకుంది. మరి మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ కాకుండా విద్యార్థులకు ప్రజలకు ఉపయోగపడేటట్లు ఐదు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేరా? ఈ చంద్రబాబు అనుకూల మీడియా దీని గురించి మాట్లాడదా? ఎంతసేపు చంద్రబాబును లోకేష్ బాబును పైకెత్తటమేనా వీళ్ళ పని అని పంచి పైన పంచి వేస్తూ అదిరిపోయే పంచులతో రాష్ట్ర మీడియాను ఏకరువు పెట్టడం జరిగింది.